వీక్షకులకు నమస్కారం. లక్ష కోట్లు పెట్టి ప్రాజెక్టులు కడితే సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల్లో బీటలు పడి ప్రాజెక్టులు మునిగిపోయినాయి మునిగిపోయేటట్టు ప్రాజెక్టులని కట్టే ఇంజనీర్లు ఉన్న ఈ రోజుల్లో ఈ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గురించి తెలుసుకోవడం చాలా అవసరం. ఒక ఇంజనీరింగ్ అద్భుతం. ఈయన చేయని అద్భుతాలు అంటూ లేవు. ఈయన ప్రతిభ ఎలాంటిదో ఒక చిన్న సంఘటనని ఈ వీడియోలో వివరిస్తాను. ఒకరోజు రైలు ప్రయాణంలో రైల్లో ప్రయాణిస్తున్నారు రాత్రిపూట. ఉన్నట్టుండి అర్ధరాత్రి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు నిద్రలేచారు. లేచి గబగబా వెళ్ళి లాక్ చైన్ ఉంటుంది కదా, అది లాగారు. అది లాగడం వలన రైలు ఆటోమేటిక్గా ఆగిపోతుంది. కారణం చెబితే లాగితే మంచి కోసం కారణం వలన లాగితే ఫైన్ పడదు, లేకపోతే మనకి ఫైన్ వేస్తారు, అది అందరికీ తెలిసింది కదా. అర్ధరాత్రి రైలు వెళ్తూ ఉంటే అలా చైన్ లాగి ఆపినందుకు చుట్టూ ఉన్న ప్రయాణికులు వాళ్ళు డ్రై రైలు డ్రైవర్లు అందరూ కూడా ఆయన్ని విసుక్కున్నారు. ఆ సమయంలో ఆయన ఏమన్నారంటే, కొద్ది దూరంలో మనకి పగుళ్ళు ఉన్నాయి రైలు పట్టాల మీద, ఇలాగే ఈ రైలు ఇంత వేగంతో దాని మీద వెళ్తే యాక్సిడెంట్ అవుతుంది అని చెప్పారు. అర్ధరాత్రి చీకట్లో నీకు రైలు పట్టాల మీద పగుళ్ళు కనిపించినాయా అని అందరూ ఆయన్ని ఇదిగా అంటే, వెళ్ళి ఒకసారి పరిశీలించండి అన్నాక లాంతరు పెట్టుకుని అక్కడ అందరూ వెళ్ళి పరిశీలిస్తే కొన్ని పగుళ్ళు కనిపించినాయి. అదే పగుళ్ళ మీద అదే వేగంలో రైలు వెళ్ళుంటే అది ప్రమాదానికి గురై ఎంతోమంది చనిపోయేవాళ్ళు. కానీ ఈయన అందరి ప్రాణాలు రక్షించారు. దానికి కారణం ఏంటి అంటే ఆయనలో ఉన్న ఏకాగ్రత, వినికిడి శక్తి, ఆయన ఇంజనీరింగ్లో అనుభవం. నిద్రలో కూడా ఒక రైలు ప్రయాణిస్తున్నప్పుడు పట్టాల మీద ప్రయాణిస్తున్నప్పుడు మనకి తెలుసు శబ్దం ఎలా ఉంటుంది అని. పట్టాలు అక్కడ పగుళ్ళు ఉండడం వలన ఆ పగుళ్ళు పగిలిన పట్టాల మీద రైలు ప్రయాణిస్తున్నప్పుడు ఆ సౌండ్ డిఫరెన్స్ మన మామూలుగా మనకు తెలీదు. ఆయన ఇంజనీర్ కాబట్టి ఆయనకి తెలుసు కా తెలుసు ఇది పట్టాలు పగిలిపోయి ఉన్నవి అని. ఆయన సూక్ష్మ బుద్ధితో, ఏకాగ్రతతో, వినికిడి శక్తితో దాన్ని గ్రహించి అంతమంది ప్రాణాలను నిద్రపోతూ కూడా మెలకువగా తెచ్చుకుని అంతమంది ప్రాణాలను రక్షించారు. అంటే ఏదైనా పని చేస్తే నిద్రలో కూడా ఏకాగ్రతంగా ఉండి లోపాలను కనిపెట్టి ప్రజలకు మంచి చేయగలిగే నైపుణ్యము, ఇంజనీర్ ఇంజనీరింగ్ తత్వము ఆయనకు ఉంది. అందుకే ఆయన మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఒక ఇంజనీరింగ్ అద్భుతం అయ్యారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు, నమస్కారం.